నమస్కారం. నా పేరు ముడావత్ రాంబల్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడిని. ఈరోజు పెద్ద మంగళారం గ్రామం, మొయినాబాద్ మండలంలోని ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై ఎనభై ఆరులో వెంచర్ చేశారు. ఇది రాఘవేంద్ర సొసైటీ నుండి మా వాళ్ళు ఈ వెంచర్ను ప్లాట్లు కొన్నారు. అంటే ఒక రెండు మూడు ప్లాట్లకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈ మా వాళ్ళు ఎప్పుడు కొన్నారంటే రెండు వేల మూడులో, రెండు వేల ఇరవై మూడులో ఇగో ఈ ప్లాట్ కొన్నారు. ఇది ఇల్లు కట్టుకున్నారు. ఈ ఇంటికి డోర్ నెంబర్ ఉంది, కరెంటు బిల్లు ఉంది, ఇంటి ఇల్లు హౌస్ నెంబర్ కడుతురు, హౌస్ ట్యాక్స్ కడుతురు, కరెంటు బిల్లు కడుతురు. దీనిపైన ఇగో కోర్టు స్టే ఉంది, ఇగో కోర్టు స్టే ఉంది. అయినా సరే ఎందుకు కోర్టు స్టే ఉండంగా మున్సిపల్ కమిషనర్ ఎందుకు కూలగట్ కూలగట్ట ఈ ఇండ్లను ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది? స్టే ఉండంగా ఏసీపీ గారు, సిఐ గారు, పోలీసులు ఇక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకు బందోబస్తు ఇవ్వాల్సి వచ్చింది? ఏ లెక్కతోని దీనిపైన వాళ్ళు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేదా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, లేదా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన హైకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాలి. ఇది ఉద్దేశపూర్వకంగా లంబాడీల ఇండ్లు, ఈ లంబాడీలు అంటే ఎవరేం చేయరు కాబట్టి, ఎవరేం చేయలేరు కాబట్టి లంబాడీల ఇండ్లు అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ లంబాడీల ఇండ్లను కూలగొట్టారు అని లంబాడీ హక్కుల పోరాట సమితి పూర్తిగా భావించ భావిస్తుంది. రెండవది, దీని వెనక హస్తం ఎవడో శ్రీనివాసరాజు, సురేష్ రెడ్డి అని ఇది మా భూములు, మా పట్టా ఉన్నాయని చెప్పి ఎవరికో అగ్రిమెంట్ చేస్తే ఆడు శ్రీనివాస్ గౌడు, శ్రీను రాజు గౌడు వీళ్ళిద్దరూ స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్య కొడుకును అండగా తీసుకుని ముఖ్యమంత్రి గారి అన్న తిరుపతి రెడ్డి పేరు చెప్పి వాళ్ళపైన వాళ్ళు చేపిచ్చిరు అని చెప్పి ఇక్కడ ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు బ్రోకర్ల పక్షాన లేదా లంబాడీలు న్యాయం జరగదిక్క ఒకవేళ మీ పైన మీ కుటుంబం పైన ఆరోపణలు వస్తున్నాయి. ఒకవేళ ఆరోపణ నిజమైతే, నిజం కాకుంటే, ఆరోపణ నిజం కాకుంటే మీరు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఇది మాకు సంబంధం లేని విషయాన్ని ప్రకటించి ఎవరైతే కూల దోషులు ఉన్నారో, ఈ ఇండ్లను ఎవరైతే కూలగొట్టిరో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని లంబాడి హక్కుల పోరాట సమితి భావిస్తూ ఉన్నది.
ఇంకో విషయం ఏంటంటే పోలీసులు సివిల్ తగాదాలకు రాకూడదు, దీనిపైన హైకోర్టు స్టే ఉన్నది. అలాంటప్పుడు ఏసీపీ గారు ఏ విధంగా బందోబస్తు వంద మంది పోలీసులను బందోబస్తు వచ్చి ఇక్కడ కూలగొడతారు? అన్ని ఇండ్లు కూలగొట్టిరా అంటే కాదు, పక్కన కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇండ్లు కూలగొట్టలేదు. పక్కన ఇగో పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి, ఏదో కంపెనీలు అయి అవి కూలగొట్టలేదు. ఈ పక్కన ఎవరో ఒక పెద్ద నాయకురాలు ఇల్లు ఉంది, అది కూలగొట్టలేదు. అసలు దీని ఉద్దేశం ఏంది అంటే లంబాడీలు అంటే అంత చిన్న చిన్న చూప. మీకు మీ కొడంగల్ నియోజకవర్గంలో లంబాడీలు ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేగా గెలిచిర్రు. మీ ప్రభుత్వం రావడానికి కూడా మా లంబాడీల ఓట్లే కారణం. కానీ ఈరోజు మా లంబాడీల పైన కక్ష గట్టి కావాలనే ఈ రకంగా జరుగుతున్నారు. కాబట్టి మేము లంబాడి హక్కుల పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన విచారణ జరపాలి. ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఉన్నారో మొయినుద్దీన్, ఆయనను ఉద్యోగం నుండి సస్పెండ్ చేయాలి. అతనిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి లంబాడి హక్కుల పోరాటం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఏసీపీ గారి పైన కూడా, దీనిపైన డీజీపీ గారు ఏసీపీ గారి పైన విచారణ జరపాలి. సివిల్ తగాదాలో వంద మంది పోలీసులను ఏ రకంగా ఆల్రెడీ కోర్టు స్టే ఉండంగా వంద మంది పోలీసులను బందోబస్తును తీసుకొచ్చి రాత్రిలో డ్రోన్ కెమెరాలు తిప్పి మా లంబాడీల ఇండ్లను కూలగొట్టే హక్కు మీకు ఎవరిచ్చారు? కాబట్టి మేము జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం. లేని ఎడల మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మా లంబాడీలకు జరిగిన మా లంబాడీ ఇండ్లు కూలగొట్టిన దానికి వ్యతిరేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు లంబాడి హక్కుల పోరాట సమితి ప్రతినిధుల బృందం ఈ కూలగొట్టిన ఇండ్లను పరిశీలించి మా వాళ్లకు ధైర్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చినాం. రేపటి నుండి జరగబోయే పరిమాణాలు రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి తక్షణమే వాళ్ళ ప్లాట్లను వాళ్ళకిచ్చి ఆ ఇండ్లను నష్టపరిహారం చెల్లించి తక్షణమే ఇండ్లు కట్టియాలని, వాళ్ళు ఎక్కడ ఇప్పుడు చల్ల చలిలో వాళ్ళకు ఉండడానికి ఈ రోజు ఇండ్లు లేని పరిస్థితి, ఇక్కడ నీళ్లు లేని పరిస్థితి, ఇక్కడ బాత్రూములు లేని పరిస్థితి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్లకు తిండి లేని పరిస్థితి, ఎవరో ఇంత భోజనం తీసుకొచ్చి పెడుతున్నారు. వాళ్ళ పరిస్థితులు ఏం కావాలి? ఒక ముసలాయన ఆపరేషన్ అయి ఇంట్లో ఉంటే మూడు నెలలకు ఆయనకు లేవలేని పరిస్థితులు ఉంటే ఆయన ఈ రోజు ఆడ టెంట్ రోడ్డు మీద పడి ఉన్నాడు. ఇదా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీరు? ఇందిరమ్మ రాజ్యం అంటే ఆ రోజు ఇందిరమ్మ లంబాడీలకు ఇండ్లు, ఎస్సీఎస్టీలకు ఇండ్లు కట్టించింది. కానీ ఇందిరమ్మ పేరు చెప్పి ప్రజాపాలన చెప్పి ఈరోజు మా ఇండ్లని కూలగొడుతున్నావు, మమ్మల్ని నాశనం చేస్తున్నావు. హైదరాబాద్ చుట్టుపక్కల మా లంబాడీల భూములన్నీ గుంజుకుంటున్నారు, ఈరోజు దోచుకుంటున్నారు. కాబట్టి తక్షణమే ఈ అన్ని విచారణ పైన హైకోర్టు సిట్టింగ్ జడ్జిని న్యాయ విచారణ జరిపించాలని లంబాడి హక్కుల పోరాట సమితి భావిస్తూ ఉన్నది. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అన్ని సంఘాలతోని, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు మాకు కలిసి వచ్చే పార్టీలతోని వీళ్ళకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.